చాలామంది ఇప్పుడు దేవతల ఫోటోలు తీసుకొచ్చి బయట పడేస్తారు, ఒక ఫ్యాషన్ లాగా. మహాపరాధం. అంతవరకు ఇంట్లో పెట్టుకుని పూజించారు, ఇప్పుడేదో కన్వర్ట్ అయిపోయారు అది ఇది అని చెప్పేసి తీసుకెళ్ళి పడేసేయటం చాలా చేస్తుంటారు. అలా ఎక్కడైనా కనిపిస్తే మీరు భద్రపరచండి. ఎక్కడైనా అట్లా డస్ట్బిన్లో అది ఇది పడి. కడపలో ఒక చమత్కారం జరిగింది. కడపలో ఇంకేం బయలుదేరుతూ ఉన్నాం, ఆశ్రమంలో కార్యక్రమం అంతా అయింది, బయలుదేరుతున్నాం. ఇప్పుడు మైసూర్ నుంచి స్వామీజీ వారు ఫోన్ చేయించారు, అక్కడ ఒకసారి గేట్ చూసి వెళ్ళండి అని. ఏవో కొన్ని పనులు ఉన్నాయి, అటు వచ్చాము. వేరే దారిలో వెళ్ళాలి, కానీ ఈ దారిలో వచ్చాం. వస్తే అక్కడ ఒక పుట్ట, ఆశ్రమంలోనే, ఆశ్రమం దగ్గర, కాంపౌండ్ దగ్గర, ఆ పుట్ట దగ్గర ఏదో ఒక ఫోటో పడేసి ఉన్నారు. ఒక అమ్మాయి ఉంది అక్కడ. ఆ పిల్లని పిలిచి, అమ్మ అక్కడ ఫోటో పడేశారు, నేను కారులోనే ఉన్నాను, ఆ ఫోటో పడేశారు జాగ్రత్త చెయ్యి అంటే తీసుకెళ్ళి, ఏం జాగ్రత్త చేయాలి, ఇంటికి తీసుకెళ్ళి. ఆ అమ్మాయి పెళ్ళి అవ్వట్లేదని వాళ్ళు చాలా కాలం నుంచి ఆలోచన చేస్తున్నారు. ఆ అమ్మాయికి మన చక్రవర్తి వివాహం అయింది, వాళ్ళ భార్యమే. వాళ్ళు చాలా కాలం నుంచి అడుగుతున్నారు, ఏమి ఫోటో అది అంటే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో. తెలియక ఎవరో అక్కడ పడేశారు, తను ఇంట్లో పెట్టుకుని తీసుకెళ్ళి. అట్లా ఎక్కడైనా పడేసిన దేవతా ఫోటోలు, అందుకనే స్వామీజీ వారు పత్రికల మీద మీరు ఫోటోలు వేయొద్దు అని చెప్తారు. దేవతల ఫోటోలు కానీ గురుదేవుల ఫోటో కానీ వేయొద్దు, వాళ్ళు చూసి పడేస్తారు, డస్ట్బిన్లో పడేస్తారు, తెలీదు వాళ్ళకి. పూర్వకాలంలో అట్లా చేసేవాళ్ళు కాదు, భద్రపరిచేవాళ్ళు, చూపించేవాళ్ళు. ఏమండి మీ పెళ్లి పత్రిక మా ఇంట్లో ఇంకా ఉంది అని. వాళ్ళ దగ్గరే ఉండదు, వీళ్ళ దగ్గర ఉంటుంది. మీరు పంపించారు ముప్పై ఏళ్ల క్రితం, మా దగ్గర ఉంది అని. పూర్వకాలం పద్ధతి ఉండేది అట్లా. ఇప్పుడు లేదు, వాట్సాప్లోనే వస్తుంది అంత. ఏమండి పత్రిక వాట్సాప్లో పంపించాం వచ్చారని, మేము కూడా వాట్సాప్లోనే ఆశీర్వదిస్తామని. అవన్నీ పద్ధతులు మనం వదలకూడదు. ట్వంటీ ఫస్ట్ సెంచరీ అని చెప్పేసి భోజనం చేయటం మానేసామా? అవన్నీ సంప్రదాయం మానకూడదు, తప్పది. దానికి ఒక పద్ధతి ఉంది, అవన్నీ ఆధారంగా పనికి వస్తాయి.